Hello hi friends, welcome back to our channel. ఈరోజు pesarattu recipe ఎలా చేయాలో చూపెడతాను. ఒక్కసారి పెసరట్టుని ఇలా చేసి చూడండి, ఎంత బాగా వస్తాయో అండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా పక్క కొలతలతో చూస్తూ ఉండండి. 3 గ్లాసులు పొట్టు పెసర్లు తీసుకోవాలి. 1 గ్లాసు రేషన్ బియ్యం, పావు చెంచా మెంతులు వేసుకోవాలి. వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా 2 లేదా 3 సార్లు ఇక్కడ నేను చూపెట్టిన విధంగా బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక ఈ పెసర్లలో మళ్ళీ నీళ్లు పోసి 5 నుండి 6 గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ పడుకునేటప్పుడు ఈ పెసర్లను అయితే ఇలా కడిగి నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాను. పొద్దుటి వరకు మంచిగా ఇలా నీట్గా నానినాయి అన్నట్టు. ఇప్పుడు నీళ్ళు వంపేసుకొని మళ్ళీ శుభ్రంగా ఒకసారి ఒక 2 లేదా 3 సార్లు, 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక ఇంకా ఈ పెసర్లను కొంచెం వాటర్ తోటి మిక్సీ జార్లోనైతే పోసుకున్నాను. ఇంకా వాటరే సరిపోతాయండి. ఇలా పోసుకున్నాక ఇందులోకి 3 పచ్చిమిరపకాయలు, ఒక 1.5 ఇంచు అల్లం ముక్క, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అయినా అల్లం అయినా ఉల్లిగడ్డ అయినా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక ఇందులోకి 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దీన్ని అయితే మూత పెట్టుకొని మంచి మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా పట్టుకోవాలన్నట్టు. ఇలా పిండి అయితే రెడీ అయింది. ఈ పిండిని ఒక గిన్నెలోకి పోసుకొని ఇలా మిక్సీకి ఏం లేకుండా ఇలా చేయి పెట్టి పిండిని మొత్తం తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఇంకా పిండి అయితే వేస్ట్ చేయకుండానైతే నేనైతే ఇలా గంటెతోటి అయితే కలుపుతున్నాను. చేతితోటి కూడా కలుపుకోవచ్చు, కానీ కొంచెం పిండి అనేది చేతి కంటే చేతి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి అలా కాకుండా ఇలా గంటెతో కలుపుకుంటే మనకు పిండి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక దీనికి మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇంకా పిండికి రెస్ట్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక కొంచెం అంత నూనె వేసుకొని ఆనియన్ జుట్టుతో కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకొని పడేసుకుంటాం చూడు, ఆ జుట్టుతో ఇట్లా దోశ ప్యాన్ మొత్తం ఇలా నూనె అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ ప్యాన్ పైన ఒక గంటెడంత పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని ఇక్కడ చూపెడుతున్న విధంగా మంచిగా పల్చగా రౌండ్గా వేసుకోవాలండి. మనం స్పీడ్గా తిప్పుకుంటే పిండి అనేది అట్టలట్టలు ఎక్కడ పడితే అక్కడ ముద్దలు ముద్దలు వచ్చేస్తుంది. అట్లా కాకుండా కొంచెం స్లోగానే తిప్పుకుంటూ ఉండాలి. ఇలా రౌండ్గా వేసుకున్నాక దీనిపైన ఉండి కొంచెం నూనె వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు దీన్ని అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ మంచి కలర్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు పెసరట్టు అయితే రెడీ అయింది. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇంకా అట్టునైతే పైకి అయితే ఇలా స్పూన్ తోటి అయితే లేపుకోవాలి. ఇలా తీసుకోవాలన్నట్టు ఇలా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పెసరట్టు అయితే రెడీ అయినట్లే. సేమ్ అదే విధంగా ప్యాన్ను మళ్ళీ ఆనియన్ జుట్టుతో తుడుచుకున్నాక, ఆనియన్ పొరతో తుడుచుకున్నాక ఇలా ఒక గంటె పిండి వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకోవాలండి. పెసరట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఓకేనా? పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు దీన్ని కాల్చుకుంటే మనకు ఎంతో రుచికరమైన పెసరట్టు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అందరూ చూస్తూ.